రోజురోజుకు పెరుగుతున్న వేసవి ఉష్ణోగ్రతల నేపథ్యంలో కొమరోలు మండల ప్రజల కోసం చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సముద్రాల వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద నూతన చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సముద్రాల వెంకటేశ్వర్లు, వాసవి క్లబ్ మాజీ రీజనల్ సెక్రటరీ జూటూరి సుబ్బారావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయగా, వాసవి కన్యకా పరమేశ్వరి ప్రెసిడెంట్ తుమ్మలపెంట వెంకట సుబ్బయ్య, యువజన సంఘం నాయకుడు రాము, మండల ఆర్యవైశ్య సంఘ సెక్రటరీ మనోజ్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన వారికి మంచినీటిని ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు సముద్రాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ఇటీవల కాలంలో వేసవి ఉష్ణోగ్రతలు పెరిగిపోయాయని, 42 డిగ్రీలు కూడా వస్తున్నాయని, ప్రయాణికుల పాదచారుల ఇబ్బందులను గుర్తించి ఆ చలివేంద్రం ఏర్పాటు చేశామని, మండలంలోని ప్రజలందరూ కూడా ఈ చలివేంద్రాల్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోలేపల్లి పీరయ్య, బొగ్గరపు శ్రీనివాసులు, సుబ్బారావు, ఇతర ఆర్యవైశ్య సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు కొమరోలు గ్రామంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు చలివేంద్రము ఏర్పాటు చేయడం అనేది మండల ఆర్యవైశ్య సంఘం తరఫున సముద్రాల వెంకటేశ్వరులు ప్రెసిడెంట్ గారు ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు దాహార్తిని తీర్చడానికి ఇది ఏర్పాటు చేసినారు. ఇక్కడ ఎవరు కూడా ఇంతకుముందు ఓపెన్ చేస్తూ ఉన్నారు అందరూ. ఈ సంవత్సరం ఒకరు కూడా ఓపెన్ చేయలేదు చలివేంద్రాన్ని. మేము ప్రజల యొక్క దృష్టిలో ఉంచుకొని ప్రజల దాహార్తిని తీర్చడానికి మేము ఇక్కడ ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడమైనది. వినియోగించవలసిందిగా కోరుచున్నాము.
జై వాసవి, జై వాసవి. ఈరోజు కొమరోలు మండలంలో అమ్మవారిశాల దగ్గర చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగినది. కొమరోలు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సముద్ర వెంకటేశ్వర్లను ఇక్కడ ఎండలు తీవ్రతగా 44 సెంటీగ్రేడ్ డిగ్రీలు ఎండలు తీవ్రంగా ఉన్నందువలన ఈరోజు చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది కొమరోలు మండల ప్రజలందరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాము.